ప్రఖ్యాత విద్యావేత్త, ప్రగతి విద్యానికేతన్ కరస్పాండెంట్ సానికొమ్ము బ్రహ్మారెడ్డి కన్నుమూశారు. గత రెండు సంవత్సరాలుగా అనారోగ్యంతో బాధపడుతున్న ఆయన తుది శ్వాస విడిచారు. బ్రహ్మారెడ్డి కోరిక మేరకు ఆయన కళ్ళు ఖమ్మం ఐస్ బ్యాంక్ వారికి దానం చేయడం జరిగింది. ఆయన కుమారుడు చైతన్యారెడ్డి ఈ విషయాన్ని తెలియజేశారు. ఏజెన్సీ ప్రాంతంలో గత నలభై సంవత్సరాలుగా విద్యా వికాసానికి కృషి చేసిన బ్రహ్మారెడ్డి సేవలు అమూల్యమే. ఆయన మృతదేహాన్ని మెడికల్ కాలేజీకి అందజేసి విద్యార్థులకు ఉపయుక్తం చేయాలనే సంకల్పంతో ఈ నిర్ణయం తీసుకున్నారు.
మన సారపాక గడ్డ మీద పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూన్ పదో తారీఖున ఈ ప్రగతి విద్యానికేతన్ అనే స్కూల్ని స్థాపించిన మొట్టమొదటి మన కరస్పాండెంట్ సానికొమ్ము బ్రహ్మారెడ్డి గారు ఈరోజు మా నాన్నగారు ఈరోజు చనిపోయారు. ఆయన జీవితం ఆద్యాంతం ఆదర్శవంతంగా మరియు ఎందరో విద్య ఇక్కడ ఈ లోకల్లో ఎందరో విద్యార్థుల్ని తీర్చిదిద్దినటువంటి గొప్ప మనసున్న మనసున్న నాయకుడు. అదేవిధంగా ఇక్కడ పర్టికులర్గా ఇటువంటి ఈ ఈ ఏజెన్సీ ఏరియాలో ఎంతోమంది విద్యార్థులను తీర్చిదిద్దినటువంటి ఘనత దీనికి మనకి దక్కింది. ఇలా జీవితం ఆద్యాంతం పోరాటం, అదేవిధంగా ఆదర్శం, అదే ఆదర్శం, అదే చదువు, చదువుకు ఆయన ఉన్నటువంటి నిబద్ధతకే ఆయన చనిపోయినా కూడా అతని మన సారు పార్థివ దేహాన్ని దహన సంస్కారాలు చేయకుండా, దహన సంస్కారాలు కాకుండా ఆదర్శవంతంగా మెడికల్ కాలేజీకి డొనేట్ చేయమని చేయాలని పట్టుబట్టి ఆయన చనిపోకముందు మా కుటుంబ సభ్యులందరి దగ్గర మాట తీసుకోవటం జరిగింది. ఆయన అనేది ఒకటే, మా ఆయన మేమందరం అపోజ్ చేసినప్పుడు ఆయన చెప్పిన మాట ఒకటే, ఇక్కడ నన్ను పాతి పెడితే రెండు రోజుల్లో మట్టిలో కలిసిపోతాను, అదే అదే నన్ను ఆ కాలేజీకి ఇచ్చినట్లయితే నా శవం శవం కూడా వాళ్ళకి ఒక్కరోజు పాఠాలకి ఉపయోగపడినా నాకు అదే చాలా తృప్తినిస్తుంది అని చెప్పేసి గత గత నలభై సంవత్సరాలుగా ఆయనకి విద్య మీద ఉన్నటువంటి మక్కువని ఆయన కాదు, ఆయన బతుకున్నప్పుడు కాదు, ఆయన చనిపోయిన తర్వాత కూడా ఆయనకి ఆ విద్య మీద ఉన్నటువంటి మక్కువని తెలియజేస్తుంది. ఈ విధంగా ఆయన యొక్క కోరిక మేరకు మేము ఈరోజు ఆయన కళ్ళుని డొనేట్ చేశాము. ఇప్పుడు ఆయన బాడీని కూడా మన కొత్తగూడెం మెడికల్ కాలేజీకి డొనేట్ చేయటానికి ఆయన కోసం చేస్తున్నాము. మాకంతా ఇష్టం లేకపోయినా, మా కుటుంబ సభ్యులు ఒప్పుకోకపోయినా కూడా ఆయన కోసం, ఆయన ఆత్మశాంతి కోసం మేము.
నా బావగారు అవుతారు. ఆయన బాడీని మెడికల్ కాలేజీకి ఇద్దామని అన్నప్పుడు కుటుంబ నిర్ణయం ప్రకారం వద్దు అని చెప్పేసి.